హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక సీరియల్లోకి వెళ్తే రాజ్ కావ్య వాళ్ళు 2 కోట్ల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేయడానికి వెళ్తున్నారు అని గమనించిన రాహుల్ రుద్రానీలు ఆ 2 కోట్ల రూపాయలు ఎలా అయినా కొట్టేయాలి అని చెప్పి ప్లాన్ చేస్తారు. ఇంటికి షేర్స్ ద్వారా నేను నష్టపోయాను అని చెప్పి ఇద్దరు మోసగాళ్లను పెట్టి మోసం చేయాలని చూస్తుంది. వాళ్ళ వల్ల నాకు బాగా ఇబ్బంది ఉంది, నాకు ఎట్లయినా 2 కోట్ల రూపాయలు ఇవ్వండి అని చెప్పి రాజును అడుగుతుంది. అందుకు రాజ్ కావ్య మా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు అని చెప్పి వెళ్ళిపోతారు. తరువాత రుద్రాణి రాహుల్తో చెప్తుంది, నేను నడపాల్సిన కథ అంతా నడిపేశాను, ఇక నీ ప్లానే మిగిలింది రాహుల్ అని చెప్పి చెప్తుంది. అంతలో రాహుల్ ఇంకో మనిషిని పెట్టుకొని రాజ్ కావ్య వెళ్ళే వెహికల్ని ఫాలో అయ్యి వాళ్ళ వెహికల్లో ఉన్న 2 కోట్ల రూపాయల బ్యాగ్ని దొంగిలించడానికి ట్రై చేస్తాడు. దొంగిలించి తీసుకువెళ్ళిన ఆ దొంగ వెధవని కావ్య పట్టుకుంటుంది. తన్ని పట్టుకొని తీసుకొస్తుంది. ప్లస్ ఆ షేర్స్ ద్వారా నష్టపోయాము అని చెప్పి అప్పున్న వ్యక్తులు ఇద్దరినీ కూడా తీసుకొస్తుంది. అలా తీసుకొచ్చిన తర్వాత రాహుల్ రుద్రాణీల పరువు తీసేస్తుంది కావ్య. అంతటితోటి ఈరోజు ఎపిసోడ్ అయిపోతుంది. రేపటి సీరియల్ అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you all of you.